జై శ్రీమన్నారాయణ. అరవై ముగ్గురు నందనాల గురించి మనము చెప్పుకోవాలనుకున్నాము. అందులో ఒక నందనాల గురించి మనం చెప్పుకున్నాము. ఇప్పుడు ఇంకొక నందనాల గురించి మీకు చెప్తాను. జై శ్రీమన్నారాయణ. భక్త నందనారని మనము చాలా సందర్భంతో అతని పేరు వింటూ ఉంటాం అన్నమాట. ఆ భక్త నందనారు ఇక్కడ ఒక చిన్న కుగ్రామంలో పుట్టాడు. అందరిలా శివాలయ ప్రవేశం చేసి పూజ చేసుకునే అతనికి ఆ టైంలో వాళ్ళకి అర్హత లేదు. అలా అలా ఉన్న సమయంలో శివుణ్ణి దర్శనం చేసుకోవాలని ఒక తిరుప్పొంగూరు అని ఒక ఒక ద్రవద దేశంలో ఒక శివాలయము. ఆ లోపలకు వెళితే నంది దాటి వెళ్ళకూడదని ఒక నియమం పెట్టారు. నంది దగ్గర నిలబడి చూస్తే శివుడు కనిపించట్లేదు. నందీశ్వరుడు వెనక నుండి ప్రార్థన చేశాడు, ఈశ్వరా, నిన్ను నీ దర్శనం కోసం వచ్చానయ్యా, నాకు పెద్ద నంది అడ్డంగా ఉంది, నువ్వు కనపడటం లేదు, నాకు నిన్ను దాటి వెళ్ళకూడదని చెప్పారు, నాకు ఎలా దర్శనం అవుతుంది స్వామి, నన్ను కరుణించని చెప్పారు. ఈ విన్నపాన్ని విన్నాడు శివుడు. ఎక్కడా నంది శివుణ్ణే చూస్తాడు. శివుడు అన్నాడు, నంది పక్కకెళ్ళు, నందనారు నన్ను చూస్తాడు అని చెప్పాడు. అప్పుడు వెంటనే ఆ నంది పక్కకు జరిగిపోయిందనమాట. ఇది తమిళనాడులో తిరుపొందూరు అనే ఊరిలో ఉంది, ఇప్పటికీ మీరు చూడొచ్చు. అట్లాంటి యజమాని అడిగాడు అనమాట ఆయన, ఏమని అంటే, నేను చిదంబరం వెళ్ళి నటరాజు దర్శనం చేసుకోవాలి, నన్ను ఒకసారి దర్శనానికి వెళ్ళే భాగ్యం కలగ చేయమని వాళ్ళ యజమాని అడిగిందనమాట. ఆయన అన్నాడు, వీనికి బాగా పిచ్చి ముదిరిపోయినట్టుంది, అయినా కూడా ఆ ఆ రోజులలో చిదంబరం వెళ్ళాలంటే మాటలు కాదు, చాలా దూరము, నడక రకరకాలుగా ఉంటుంది, వీడిప్పుడు వెళ్తే ఎప్పటికొస్తాడో అని ఉద్దేశంతో ఆయన ఏం చెప్పాడంటే, ఈ నందనార్ ఎంత భక్తుడో ఆయనకు తెలియదు. అంటే మీరు గమనించండి, మనం చేసుకున్న పుణ్యకర్మ పుణ్యపాప కర్మాలు మనతోనే ఉంటే, మనం ఎంత పుణ్యం చేసుకుంటే శివుడు ఆ ఎదురుగా ఉన్న నందిని పక్కకు జరగమని చెప్పాడు. ఆ నందనార్ పోయి అడిగిన వెంటనే అతను ఇతను పోయి ఎప్పటికొస్తాడో చిదంబరం వెళ్ళి, అప్పటికల్లా చాలా రోజులు పడుతుందని, అలా కాదు, మనము కొత్తగా మనం దుక్కి దున్నిచ్చాము, విత్తనాలు నాటాలి, అవంతా అవ్వాలి, అవి అయిన తర్వాత పంట చేతికి వచ్చిన తర్వాత నువ్వు తప్పకుండా చిదంబరం వెళ్ళు అని చెప్పాడనమాట. ఇతనికి ఆ ఈ తన్మయంలో ఉన్నాడు కాబట్టి వేరే ఏది వినిపించలేదు ఆయనకి. నువ్వు చిదంబరం వెళ్ళు అన్నదే వినిపించింది. చక్కగా వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయి చక్కగా సాధన పడుకున్నాడు. ఇంకేంటంటే పొద్దునే చిదంబరం వెళ్ళిపోతాను, నా స్వామిని నేను చూస్తాను అని ఇతను ఆ ధ్యాసలోనే పడుకున్నాడు. మరి అప్పుడు వెంటనే మరి నమ్ముకున్నాడు కదా, శివుని నమ్ముకున్నాడు కదా, వెంటనే శివుడు ఇతని మాట అంటే ఇతనికి అతని స్వామి దర్శనం ఇప్పించాలి అని చిదంబరం వెళ్ళటానికి అన్ని అనుకూలత చేయాలని స్వామి శివుడు, పార్వతి, తర్వాత గణేశుడు వారి పరివారం అంతా వచ్చేసి రాత్రికి రాత్రే మొ గింజలు వేసేసి మొక్కలు నాటేసి నీళ్లు పెట్టేసి అనమాట. నీళ్లు పెట్టేసరికి అవంతా తెల్లారిపాటికి మొత్తం మొక్కలు వచ్చేసి పంట వచ్చేసింది. పంట వచ్చేసిన వెంటనే మళ్ళీ అదే శ్రీ శివుడే చక్కగా మొత్తం పంట కోసేసి అంత చేసి అవన్నీ బస్తాలోకి ఎత్తి తీసుకెళ్ళి గోడ ఉంటుంది కదా వాళ్ళకి, అందులో పెట్టేశాడు. ఇతను యథావిధిగా పొద్దుటే లేచి గురువుగా అక్కడికి వెళ్ళాడు. ఇక్కడికి వెళ్ళాకే అప్పటికే ఆ యజమానికి తెలిసిపోయిందనమాట, కుప్పలు ఊడ్చారు చక్కగా, అంత ధాన్యం అంతా గొడవనికి చేరిపోయిందని. ఆయన ఆశ్చర్యపోయాడు. ఇవన్నీ చూసిన తర్వాత అతనికి అర్థమైపోయింది, ఇది మామూలుగా అయితే జరిగే విషయం కాదు, ఈ నందనారికి ఆ శివుడి అనుగ్రహం అంతా ఉందని చెప్పి ఆయన వెళ్ళి నేను చిదంబరం బయలుదేరుతున్నానంటే వెంటనే నమస్కారం చేసి దారి ఖర్చులకని కాస్త దౌ ద్రవ్యం ఇచ్చి పంపించారనమాట. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అర్చకులందరూ ఈ నందనార్ని దర్శనానికి రాకూడదు నువ్వు, ఎందుకంటే ఆ రోజుల్లో అలాంటి నియమాలు ఉన్నాయి, అంటే దళితులు రాకూడదు, ఇలా రాకూడదు, అలా రాకూడదు ఉన్నాయి. మీరు బాగా గమనించండి, చాలామందికి ఈ వెనకాల పక్కన తోకలు తగిలించుకొని ఉంటారు కదా, వాళ్ళ పేరు మీకు ఎక్కడా వినపడదు, ఏ దేవుడి దగ్గర వినపడదు. కానీ ఎవరైతే భక్తితోని ఉన్నారో దళితులు కానీ మాద మాదిగ లేక లంబాడి ఇట్లాంటి వాళ్ళనే మనం ఎక్కువ చూస్తుంటాము. అంటే బ్రాహ్మిన్స్ వాళ్ళని కూడా ఉంటారు ఆయన భక్తులు, కానీ వాళ్ళంతగా మరి రాణించలేదు నాకు తెలిసినంత మటుకి. ఇది నాకు తెలిసినంత మటుకే చెప్తున్నాను. అయితే అప్పుడు వెంటనే వాళ్ళు అర్చకులందరూ చడ్డొచ్చేసి నువ్వు దళితుడు, నువ్వు రావడానికి వీల్లేదని ఆ నందనాన్ని ఆపేశారు. ఎలాగా దర్శనం చేసుకోవాలి, అక్కడే కూర్చుని పోయాడు ఆయన. శివానా దర్శనము, శివానా దర్శనము, శివానా దర్శనము అని ఆయన ఇదంతా వీని చూసి వాళ్ళకి అర్చకులు విసుగొచ్చి, అయితే ఒక పని చేయ అని చెప్పి, ఒక నువ్వు స్వామిని దర్శించుకోవాలంటే ఈ ఒక మేము ఒక చితి పేరుస్తాము నిప్పు, దాంట్లో నువ్వు పునీతుడు అయి అప్పుడు మీరు గుడిలోకి రావచ్చు అని చెప్తాడు. వెంటనే వాళ్ళొక పెద్ద చితి పేరుస్తారు. ఇతను అపారమైన భక్తితో ఉన్నాడు, స్వామి మీద అలాంటి పూర్తి నమ్మకంతో ఉన్నాడు ఆయన. ఆయన వెంటనే ఆ చితిలోకి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని కూడా అందులోకి దూకాడు.
దూకిన వెంటనే ఆ అగ్నికిలలన్నీ ఉంటాయి కదా, అగ్ని లేస్తా పెద్ద పెద్ద అగ్నికిలలు అవన్నీ కూడాను మంచు తునకల్లాగా మారిపోయి నందనారి శరీరాన్ని స్పృశిస్తూ, అంటే తగులుతూ స్పృశిస్తూ తగులుతూ బయటకు వదిలిపెట్టాయి. అప్పుడు అక్కడ ఉన్న అర్చకులందరూ ఆశ్చర్యపోయి, ఇంత పెద్ద భక్తుడిని మనం ఆపామా అని చెంపలు వేసుకొని చక్కగా తీసుకెళ్ళి నందనాన్ని శివుడు ముందు నిలబెట్టారు. ఎప్పుడైతే ఆ ఆకాశలింగం చూసి అలా చూసేసి నమస్కారం చేసుకున్న వెంటనే శివుడు ఆ నందనాన్ని స్వామిలో ఐక్యం చేసుకున్నాడు. ఇది ఒక అద్భుతమైన కథ. అంటే దేవుళ్ళను పూజ చేయటానికి ఒక లిమిటేషన్ అనేది ఏం లేదు. ఆయన పైగా ఆయన కరుణించడు, పలాని వారికే కరుణిస్తాడు, పలాని దానికే చేస్తాడు అనేది. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పిల్లలు కానీ ఏ దేవుడినైనా ఏ రూపంలో అయినా మీరు స్పర్శ నిజంగా వాళ్ళని మనస్ఫూర్తిగా కొలిస్తే వారే నిన్ను ఆదుకుంటారు. జై శ్రీమన్నారాయణ.